హలో అండి అందరికీ. మా పిల్లలు చాలా రోజుల నుంచి చపాతీ పూరి అయితే అడుగుతున్నారండి. ఇంక ఈరోజు ఆదివారం కదా, అలాగే చేసి చికెన్ కర్రీ చేశాను. ఈ మధ్య చాలా బాగా గ్యాప్ వచ్చేసింది అనమాట పూరీకి అయితే. నాకెందుకో ఈరోజు ఇలా పూరీ పిండి కలుపుతున్నప్పుడు నాకెందుకో మనసులో ఒకటి అనిపించింది. అదేంటంటే మనం ఈరోజు ఒక కాస్ట్లీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామనే ఫీల్ అయితే వచ్చింది. ఎందుకంటే ఒకప్పట్లో చపాతీలు పూరీలు అంటే అసలు ఎవరికి చాలా వరకు తెలియదు, కొంతమందికి అసలు చేసుకోరు కూడా. అదొక కాస్ట్లీ, డబ్బులు పెట్టాలి, అంత ఉన్న వాళ్ళైతేనే ఇవి చేసుకోగలరు అనే ఒక ఫీల్ ఉండేది కదా అప్పుడు. ఉండేదండి, అందరికీ తెలిసే ఉంటుంది. అసలు ఎవరు కూడా చాలా వరకు చేసుకోరు, చేసుకున్న వాళ్ళు ధనవంతులే అనమాట. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఆర్థికంగా ఎప్పుడైతే ఒక మెట్టు దిగుతామో నెలకి నాలుగైదు సార్లు చేసుకునేటివి ఒకసారి రెండు సార్లు అయిపోతుంది అనమాట. అది కూడా పిల్లలు అడుగుతున్నారని. మన జీవితంలో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి కదా, మనం ఎప్పుడైతే ఒక మెట్టు కిందకి దిగుతామో ఆర్థికంగా, మనం తినే ఫుడ్ అంతా కాస్ట్లీ రేట్లే కదా. అదే మనం ఆర్థికంగా బాగున్నప్పుడు ఇవన్నీ పట్టించుకోము, ఎంత మనీ అయినా కూడా పెద్దగా అసలు అనుకోని కూడా అనుకోము. నిజమే కదా.